ప్రతి రత్నం ఒక కథ చెబుతుంది. అది రంగుల శాశ్వత సౌందర్యాన్ని వర్ణించే కథ. Malabar Gold and Diamonds gem stone ఫెస్టివల్లో ఈ కథలు గతం కంటే మరింత ప్రకాశవంతమైన మెరుపులు చిందిస్తాయి. ఈ జెమ్ స్టోన్ ఫెస్టివల్లో జెమ్ స్టోన్ మరియు అన్కట్ ఆభరణాల తరుగు ఛార్జీలపై ఇరవై ఐదు శాతం వరకు తగ్గింపు పొందండి.
మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్, మీ జీవితం సంబరాలతో అంబరాన్నంటాలి.
ఆదివాసీలు చదువులో ముందుకు సాగి ప్రభుత్వాలు అందించే సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత పిలుపునిచ్చారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా జిల్లా గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో గిరిజన భవన్లో నిర్వహించిన వేడుకల్లో ఆమె ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. మేయర్ గంగాడ సుజాత మాట్లాడుతూ ఆదివాసీల్లో పలు కులాలకు చెందిన వారు ఉన్నారని, ఒక చోట సంఘటితంగా నివసిస్తే అన్ని రకాల పథకాలు పొందే అవకాశం ఉంటుందని తెలిపారు. తాను ప్రాతినిధ్యం వహించే డివిజన్లో ఎస్టీలు ఉన్నప్పటికీ పనుల నిమిత్తం ఇతర ప్రాంతాలకు వెళ్లడం వల్ల కొంతమంది పథకాల లబ్ధి పొందలేకపోతున్నారని తెలిపారు. ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలని, ఆ కార్డు ఉన్నవారే ప్రభుత్వ పథకాలు అర్హులవుతారని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో గిరిజన హక్కుల ప్రజా పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు పేరం సత్యం, గిరిజన ప్రజా సమైక్య జిల్లా అధ్యక్షులు రమావత్ సైదా నాయక్, యానాది మహిళా సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు ఇండ్ల సుజాత, నల్లమల గిరిజన చెంచు సంక్షేమ సంఘం అధ్యక్షులు చెవుల అంజయ్య తదితరులు పాల్గొన్నారు. గత ఏడాది పదవ తరగతిలో అత్యధిక మార్కులు సాధించిన గిరిజన విద్యార్థులు దాసరి గణేష్, చిగుర్ల చిన్నబ్బయ్యనలకు డాక్టర్ బాలాజీ నాయక్ ఐదు వేల రూపాయల ప్రోత్సాహక నగదు అందజేశారు. గిరిజన బాలికలు సాంప్రదాయ నృత్య ప్రదర్శన ఆకట్టుకుంది.
ఆదివాసీలు అంటే ఎస్టీల్లో అనేక తెగలు ఉండడం మాట వాస్తవం. అందరినీ కలిపి ఎరుకల వాళ్ళు, యానాదులు, ఇంకా సంచార జాతుల వాళ్ళు రకరకాలుగా ఉన్నారు. వీళ్ళందరినీ కలిపి ఎస్టీగా మనము పిలుచుకుంటున్నాం. అయితే ఈ రోజున ఈ సంచార జాతులైన ఆదివాసీలైన అడవుల్లో ఎక్కువగా ఉంటే వాళ్ళని మనము ఫస్ట్లో గుర్తించడం జరిగింది. కానీ వాళ్ళందరూ కూడా ప్రపంచం మారుతున్న సందర్భంలో పరిస్థితుల ప్రభావం వలన మనము కూడా జనజీవన స్రవంతిలో కలవాలి, అందరూ కూడా బాగా చదువుకోవాలి, గొప్పవారు కావాలి అని చెప్పి ప్రభుత్వాలు కూడా ఎన్నో జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. అందుకే రిజర్వేషన్స్ కూడా మనము ఏర్పాటు చేసుకున్నాం. మొదటగా మనకు ఉండే ఉద్యోగాల్లో ఈ రిజర్వేషన్స్ కనుక మనం వినియోగించుకున్నట్లయితే ఖచ్చితంగా చదువుకు గుర్తింపు ఉంటుంది, అలాగనే గొప్పవారు కావడానికి కూడా అవకాశం ఉంటుంది. అయితే మొట్టమొదటిసారిగా ఈ ఆదివాసీల్ని మరి మన అంతర్జాతీయ అంతర్జాతీయ దినోత్సవంగా కూడా, అంటే పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై రెండులోనే అంతర్జాతీయ దినోత్సవంగా కూడా మరి నిర్ణయించడం. అంతేకాకుండా మన భారతదేశంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు డిసెంబర్ నుంచి ఆదివాసీ దినోత్సవంగా ప్రకటించడం అనేది చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. మన ప్రభుత్వం ఇప్పుడు మన రాష్ట్రంలో అయితే అనేక రకాలుగా మనకు పథకాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా కళ్యాణం అంటే వివాహం చేసుకునే వాళ్ళకి, అలాగనే కులాంతర వివాహాలు చేసుకునే వాళ్ళకి ప్రోత్సాహకాలు ఉన్నాయి. అంతేకాకుండా ఏదైనా వ్యాపారం చేసుకోవాలనుకుంటే దానికి ప్రోత్సాహకాలు ఉన్నాయి. అంతేకాకుండా ఎన్టీఆర్ పదోన్నతి అంటే మనం బాగా చదువుకోవడానికి దానికి ప్రోత్సాహకాలు ఉన్నాయి. అంతేకాకుండా మన రేషన్, ఎందుకంటే నేను మా నేను పద్దెనిమిదో డివిజన్ కార్పొరేటర్గా కూడా పోటీ చేశాను. మాకు కూడా ఎస్టీ కాలనీ ఉంది, అక్కడ ఎవరు ఉండరు. అక్కడ మేము వెళ్ళినట్లయితే చాలా వరకు అందరూ ఖాళీగా ఉంటే సంచార జాతులు, ఒక నాలుగు రోజులు ఇంట్లో ఉంటారు, నాలుగు రోజులు బయట తిరుగుతూ ఉంటారు. ఏదైనా పథకాలు రాయాలన్నా ఏదైనా చెయ్యాలన్నా కూడా చాలా ఇబ్బంది. వాళ్ళకి ఆధార్ కార్డులు ఉండవు, రేషన్ కార్డు ఉండవు. కానీ ఏదైనా వచ్చేటప్పుడు మాకు రాలేదు అని మా దగ్గర రావడం జరుగుతుంది. అంటే ఒక చోట కనుక నివాస ప్రాంతానికి కనుక ఏర్పరచుకున్నట్లయితే మీకు గౌరవం ఉంటుంది, గుర్తింపు ఉంటుంది, ప్రభుత్వ పథకాలు రావడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మెయిన్గా మనకి ఈ రోజున ఆధార్ కార్డు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ ఆధార్ కార్డు కనుక లేకపోతే మనకి ఏమాత్రము గౌరవం ఉండదు, గుర్తింపు కూడా ఉండదు. ఒక పథకం రావాలన్నా, మీరు చదువుకోవాలన్నా, ఏదన్నా కావాలంటే ఆధార్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ అది. అంతేకాకుండా మనకి అటవీ హక్కుల చట్టం అనేది.
ఆకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఇంతవరకు కళాత్మకంగా మన విద్యార్థినులు చేసినటువంటి నృత్యం, వాళ్ళ యొక్క ఆనందం, తర్వాత మన నాయకులు మాట్లాడినటువంటి విధానం మనకందరికీ స్ఫూర్తిదాయకం కావాలి. అంటే పంతొమ్మిది వందల ఎనభై రెండులో జెనీవాలో ఆదివాసీ జనాభాపై అసెంబ్లీలో మొదటి ఐక్యరాజ్య సమితి ఆపరేటివ్ సొసైటీ అసోసియేషన్ వాళ్ళు దీన్ని వేరు చేయటానికి ప్రతి సంవత్సరం ఆగస్టు తొమ్మిదవ తేదీ అంటే ఈ రోజున ప్రపంచ ఆదివాసీ ప్రజల అంతర్జాతీయ దినోత్సవంగా జరుపుకోవటానికి నిర్ణయించుకున్నారు. ఆ రోజు నుంచి మనం నిర్ణయిస్తున్నాం. అంతేకాకుండా రెండు వేల పంతొమ్మిది సంవత్సరాన్ని ఆదివాసీ భాషల అంతర్జాతీయ సంవత్సరంగా ప్రకటించింది. మరి ఈ ఆదివాసీల యొక్క అభివృద్ధి కొరకు, వాళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే దానికోసం, వాళ్ళ యొక్క అన్ని రంగాల్లో అభివృద్ధి కోసం ప్రభుత్వం కూడా చాలా కష్టపడుతూ ఉంది, అనేక నిధులు కేటాయిస్తుంది. ఆ నిధులను వినియోగించుకొని మన కమ్యూనిటీ ప్రజలు అభివృద్ధిలోకి రావాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ఇందాక మన సోదరుడు అన్నారు, ఈ కార్యక్రమానికి కలెక్టర్ గారు వచ్చి ఏమైనా అనౌన్స్ చేస్తారేమో అని. కలెక్టర్ గారికి మన యొక్క వర్గాల ప్రజలపైన మంచి ప్రేమ ఆప్యాయతలు ఉన్నాయి. మిమ్మల్ని అభివృద్ధి పథంలోకి నడిపించాలనేటువంటి తపన కూడా ఉంది. అందుకనే దూర ప్రాంతాల్లో నుండి, అంటే మన వరంగల్, మన ఒంగోలు జిల్లా పశ్చిమ ప్రాంతంలో ఎక్కువ మంది ఈ ఆదివాసీలు ఉంటూ ఉన్నారు. అంటే వాళ్ళు చెంచూస్ కానీ, లంబాడీస్ కానీ, యానాదులు కానీ, ఇతరత్ర వాళ్ళు కానీ అంత దూర ప్రాంతాల నుండి ప్రతి సోమవారం పబ్లిక్ గ్రీవెన్స్ కోసం వస్తూ ఉంటారు. ఎగ్జాంపుల్ నీరజాముల తాండా ఇప్పుడే మాతో డిస్కస్ చేశారు. అక్కడ కొన్ని సంవత్సరాల క్రితం ఆదివాసీలకు డీకే పట్టాలు ఇవ్వడం కూడా జరిగింది. ఆ పొలాలను సాగు చేసుకుంటూ జీవనం చేస్తూ ఉన్నారు. కానీ అటవీ శాఖ వాళ్ళు అభ్యంతరం తెలపడంతో, అంటే వాళ్ళ భూమి అటవీ శాఖకు సంబంధించింది, రెవెన్యూది కాదు అని ఒక వివాదం. దీన్ని నేషనల్ ఎస్టీ కమిషన్ దృష్టికి కూడా మన నాయకులు తీసుకొని వెళ్ళడం జరిగింది.
ప్రాంతాలను తెచ్చి సెటిల్మెంటు ప్రాంతాలను చేసి దొంగలు మీరని ముద్దరు వేసి ఎన్కౌంటర్లు చేసేటోళ్ళ ఈ దోపిడి రాజ్యం అంతమయ్యే వరకు ఆగద ఈ మన ఆకలి పోరాటం ఈ రాష్ట్రంలోన. ప్రియమైన.
రే, ఆ బాటిల్ తీసేయకు చిన్నాడా, బాటిల్ లాగు, ఈతలు లాగు.